చివరిగా మీకు ఒక్కటే చెప్తున్నా, అధికారులకి చెప్తున్నా, మనందరం అధికారులకి ముఖ్యంగా చెప్పేది, మనందరం రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం, రైతు కూలీల నుంచి వచ్చిన వాళ్ళం, పేదోడి కష్టమేంటో తెలిసిన వాళ్ళం, రైతు బాధలేందో తెలిసిన వాళ్ళం. తిని తినక ఆ ఎకరమో అరెకరమో భూమే వాళ్ళ జీవితం అనుకుని తాపత్రయపడి ఆ ధరణి అనే ఒక భయంకర భూతం చేత గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఉండే ప్రజలు భయభ్రాంతులకి గురై ఉన్నారు. దానికి ముందే ఈ భూభారతి ముందైతే మేము తయారు చేశాం. ముందైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం తయారు చేసింది. ఆ మందునేసే బాధ్యత అధికారులది మీది. ఎక్కడా చిన్న తప్పు జరగొద్దు. చివరికి వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా న్యాయముంటే న్యాయముంటే తప్పకుండా చేయండి. న్యాయము లేకపోతే శ్రీనివాసరెడ్డి అయినా నా భూమి అయినా కూడా చేయాల్సిన పని లేదు. ఏ పేదవాడికి అన్యాయం జరగకుండా, ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టకుండా, ఏ పేదవాడి దగ్గర మీరు ఒకప్పుడు పేద కుటుంబం నుంచి వచ్చిన అధికారులే కాబట్టి, ఆ పేదవాడి నొప్పి తెలిసిన వాళ్ళు కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని పదే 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 మళ్ళీ చెప్తూ, ఎక్కడ మీటింగు, ఏ గ్రామంలో మీటింగ్ పెట్టినా మొక్కుబడిగా మీటింగ్ పెట్టొద్దు. ఉదయం తొమ్మిది గంటలకు మీటింగ్ స్టార్ట్ కావాలి. సాయంత్రం ఐదైనా ఐదున్నరైనా క్షుణ్ణంగా ఆ గ్రామంలో ఉండే సమస్యలన్నీ ఏవైతే పైలట్ ప్రాజెక్టుగా ఈ వెంకటాపురాన్ని మండలాన్ని తీసుకున్నామో క్షుణ్ణంగా పరిశీలించి న్యాయమైన ప్రతి దాన్ని చిత్తశుద్ధితో క్లియర్ చేసి రేపు జూన్ రెండవ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు నిజమైన భూభారతిని తెలంగాణ ప్రజలకి మోడలుగా ఈ నాలుగు మండలాల్లో ఇద్దాం. ప్రభుత్వ భూములు ఏ గ్రామంలోనైనా గతంలో మన నేత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పట్టాలు ఇవ్వంగా ఇంకేమైనా వ్యవసాయ భూములు మిగిలితే సాగులో పేదవాడు ఉండి పట్టా ఉండి ఉండకపోతే అటువంటి భూములు వారి అర్హతను బట్టి తప్పకుండా పేదోడికి మళ్లీ పట్టాలిద్దాం. అదే మన ఇందిరమ్మ ప్రభుత్వం. అదే రకంగా అవగాహన సదస్సులు ప్రతి మండలంలో జిల్లా కలెక్టర్గా వెళ్ళి ఉదయం ఒక మండలంలో, సాయంత్రం ఒక మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మండలాలకి జిల్లా కలెక్టర్లే వెళ్ళి ఈ భూభారతిని గురించి పేదవాళ్ళకి, గ్రామ ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పాలని మొన్న మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదే పద్ధతిలో మొక్కుబడిగా కాకుండా కలెక్టర్లే స్వయంగా వెళ్ళాలి, పేదవాడి కష్టాన్ని వినాలి, ఈ భూభారతి వల్ల వాళ్ళకి ఉపయోగం ఏందో చెప్పాలి. కాబట్టి రైతన్నలు ఎవరు ఏదో ఈ మీటింగులో మాకు జరగలేదనో, అయ్యో ఈ భూభారతి వచ్చింది అప్పుడే నాకేమీ చేయలేకపోయారనో ఆతృతకు లోను కావాల్సిన అవసరం లేదు. టోల్ ఫ్రీ నెంబరు అంటే నా ఆఫీసులో, అదే రకంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీసులో ఒక నెంబర్ ఉంది, మీకు పంపిస్తారు కలెక్టర్లు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వాటిని తప్పకుండా నా ఆఫీస్ కానీ సిసిఎల్ఐ ఆఫీస్ కానీ స్పందిస్తుంది. కాబట్టి ఏ కోర్టుకి మీరు వెళ్లాల్సిన అవసరం లేదు, మీ చెప్పులు అరిగిందాకా తిరగాల్సిన అవసరం లేదు అని మరొక్కసారి నా రైతన్నలకు, ముఖ్యంగా నా ఆడబిడ్డలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది గిరిజన ప్రాంతం. ఈ గిరిజన ప్రాంతంలో గిరిజనులు, గిరిజనేతరులు ఉన్నారు కొన్ని మండలాల్లో. ఆ సమస్య ఉంది. ఆ సమస్యను కూడా ఒక కమిటీని వేసి, ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో వరకు ఉండే అంశాన్ని ఒక కమిటీ ద్వారా దాన్ని కూడా శాశ్వత పరిష్కారము చేయాలన్నదే మనస్ఫూర్తిగా మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆలోచనని మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ శిరస వంచి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ధన్యవాదాలు సార్. ప్రతి